Hi friends, welcome to our channel. ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నోటికి రుచిగా తినాలనిపిస్తే ఇలా పెరుగుతోని చేసుకోండి, సూపర్ ఉంటుంది. అంతే కదండి, ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కానీ ఇలా కొత్తగా చేసి పెట్టండి, మీకు ఫిదా అవుతారు. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు లైకులు చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతాయి, అలాగే వ్యూస్ వస్తాయి. Please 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 support me. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని నేను ఇందులోకి 2 పెరుగు ప్యాకెట్లు వేసుకుంటున్నానండి. పెరుగు, తీయటి పెరుగు వేసుకోవాలి. మొత్తం 140 గ్రామ్స్ అన్నట్టు. ఈ విధంగా పెరుగు వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని చక్కగా కలిసేలా ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10-15 నిమిషాలు పడుతుందండి. ఇలా కలుపుతూ కుక్ చేసుకున్నారంటే ఇందులో నుండి వాటర్ రిలీజ్ అవుతాయి. చూడండి, ఇక్కడ మనకు పాలకోవ చేసుకుంటే పాలు పలిగాక ఎలా అవుతుందో సేమ్ మనకి పెరుగు కూడా అదే విధంగా అవుతుందండి. చూడండి, ఇందులో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు సేమ్ పాలకోవా కన్సిస్టెన్సీ కనపడుతుంది కదా. ఇలా మొత్తం వాటర్ అంతా డ్రై అయ్యే వరకు కుక్ చేసుకొని ఇందులోకి తురిమిన బెల్లాన్ని ఒక కప్పు వరకు వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఇలా మొత్తం దగ్గర పడే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ మరింత టేస్టీ కోసం ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకుంటున్నాను. ఇలాచి పౌడర్ వేసుకొని ఒక నిమిషం ఇలా కలుపుకున్నాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు, రెండే రెండు టేబుల్ స్పూన్ల వరకు సూజీ రవ్వను వేసుకోవాలండి. చూడండి, ఇలా సూజీ రవ్వ వేసుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి. సూజీ రవ్వ అంటే మనం రెగ్యులర్గా ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వ వేసుకున్నాను. రవ్వ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే పెరుగులోని మనం బెల్లమును ఇలాచి పౌడర్ వేసుకున్నాం కదండి, అలాగే మొత్తం వాటర్ అంతా డ్రై వరకు కుక్ చేసుకుంటే సేమ్ మనం పాలకోవ తిన్న ఫ్లేవర్ వస్తుందండి. ఇలా రవ్వ వేసుకుంటే ఇంకా కొద్దిగా మంచి టేస్ట్ వస్తుంది అండ్ బర్ఫీలాగా ఉంటుంది. ఇలా రవ్వ వేసుకొని ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెకి నెయ్యి అప్లై చేసుకొని ఇందులో మనం కుక్ చేసుకున్న స్వీట్ వేసుకోవాలండి. ఇలా పెరుగుతో చేసుకున్న స్వీట్ వేసుకొని మనం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పిల్లలకైతే చాలా అంటే చాలా నచ్చుతుందండి. పిల్లలు ఏదైనా కొత్త స్వీట్ చేసి ఇవ్వాలంటే ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈసారి ఖచ్చితంగా మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని మనకి ఇష్టమైన షేప్లో పీసెస్లా కట్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిందంటే మరింత గట్టి పడుతుంది. ఇందులో తీయటి పెరుగు వేసుకొని చేసుకున్నాం కాబట్టి ఈ స్వీటు మైసూర్ పాక్ తిన్న ఫీల్ వస్తుంది. ఇలా పల్చగానైనా చేసుకోవచ్చు, లేదంటే మిడిల్కి ఫోల్డ్ చేసి ఇలా మందంగానైనా చేసుకోవచ్చు అండి. ఈ స్వీట్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.